కమెడియన్గా తెలుగు ప్రేక్షకులకి పరిచయమైన బండ్ల గణేష్ ఆ తర్వాత నిర్మాతగా కూడా మంచి పేరు తెచ్చుకున్నారు. గబ్బర్ సింగ్ వంటి సూపర్ హిట్ సినిమాతో నిర్మాతగా గుర్తింపు తెచ్చుకున్న తర్వాత డేగల బాబ్జీ అనే సినిమాలో లీడ్ పాత్రలో కూడా నటించారు. కానీ ఆ తర్వాత మళ్లీ హీరోగా కనిపించలేదు. అయితే బండ్ల గణేష్ గతంలో అడల్ట్ సినిమాలలో కూడా నటించారు. తాజాగా ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ అసలు ఆ సినిమాలలో నటించడానికి కారణం ఏంటి అనే విషయాలపైన క్లారిటీ ఇచ్చారు. నిజానికి అలాంటి సినిమాలలో నటించాలని తను అసలు అనుకోలేదు అని, కానీ నిర్మాత నట్టికుమార్ సినిమాలలో హీరో పాత్ర అని చెప్పి ఇలా చేయించారని చెప్పుకోవచ్చాడు బండ్ల గణేష్. ఆ సినిమా షూటింగ్ మొదలైన తర్వాత మాత్రమే నాకు అసలు విషయం అర్థమైందని, మామూలు సినిమా అనుకున్నాను కానీ ఆ తర్వాత ఊహించని విధంగా అలాంటి సన్నివేశాలలో నటించవలసి వచ్చింది అని చెప్పారు బండ్ల. నిర్మాత ఏదో పైకి కిందికి అంటే సరిపోతుందని ఏదో మాట్లాడి షూటింగ్ మొత్తం పూర్తి చేయించేశాడు. అసలు అది ఎలాంటి సినిమానో ముందే తెలిసి ఉంటే అసలు ఆ సినిమా చేయకపోయేవాడినని, పైగా అప్పట్లో హీరో అంటే ఎవరు కథలు పూర్తిగా చెప్పేవారు కాదు. నాలాంటి చిన్న స్థాయి నటుడికి ఒక ఆఫర్ వస్తే సైలెంట్గా వెళ్లి నటించవలసిన రోజులవి. అలా నాకు తెలియకుండానే జరిగిపోయింది, కానీ మళ్లీ రిపీట్ కాకుండా చూసుకున్నాను అని క్లారిటీ ఇచ్చారు బండ్ల గణేష్.